ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ నెల ఐదు ఆరు తేదీల్లో కర్కాటక రాశి వారి లైఫ్ మారబోతోంది. ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో మీరు గతంలో మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాల నుండి పూర్తి విముక్తి రాబోతోంది. ఒక స్త్రీ కారణంగా నాలుగు ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ డిసెంబర్ నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా ఏ విధమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాన్బడి జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది వీరికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. మరి ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే ఇది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ఇది చాలా ధైర్యం లేని తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి సమయం వ్యాపార యోగం అయితే చాలా బలంగా కనిపిస్తుంది. డిసెంబర్ నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో వీరి లైఫ్ అయితే మాత్రం పూర్తిగా మారబోతుంది. ఇప్పటి వరకు కూడా వీరు గతంలో ఎటువంటి కష్టాలు అయితే పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే రాబోతోంది. వ్యాపార యోగం అనేది మీకు బలంగా కనిపిస్తుందండి. తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శీఘ్ర విజయాలు పొందుతారు. ఉద్యోగంలో బుద్ధి బలం అయితే ఉపయోగించండి. ఇతరుల విషయాల్లో కలుగు చేసుకోకుండా మీ పనిపైన దృష్టిని పెట్టండి. మేలు చేసే విషయంలో కూడా జాగ్రత్త అవసరం. పంచమ శుక్రయోగం ధనాన్ని ఇస్తుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. పరోపకార ధోరణి ద్వారా మానసిక సంతృప్తి పొందుతారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలు మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యే వరకు కూడా ఈ కర్కాటక రాశి వారి లైఫ్ అయితే పూర్తిగా చేంజ్ కాబోతోందండి.
ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక వృత్తిపరంగా మీ ఆదాయం అనేది అధికంగానే పెరుగుతుంది. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పాత బాకీలు వసూలవుతాయి. విదేశాల నుండి, దూర ప్రాంతాల నుండి ధనలాభం ఉంటుంది. గురువు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత శుభకార్యాలకు, దాన ధర్మాలకు లేదా తీర్థయాత్రలు కూడా ఖర్చు పెడతారు. కుటుంబ సభ్యులకు అవసరాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. డిసెంబరు ఇరవై తర్వాత కొత్త పెట్టుబడులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పథకాల్లో పెట్టుబడి అనేది మీరు పెట్టవచ్చు. కుటుంబ జీవితం అయితే మీకు సంతోషంగానే ఉంటుందండి. గురువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ జీవిత భాగస్వామికి ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. పిల్లలు మీ యొక్క మాట వింటారు మరియు వారు వారి యొక్క చదువులో చక్కగా రాణిస్తారు. అయితే రెండవ ఇంట్లో కేతు ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. చిన్నపాటి మాట పట్టింపులు అనేవి రావచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన బంధువులతో ఉన్నటువంటి పాత గొడవలు కూడా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల అయితే మీకు చాలా బాగుంటుంది. ఆరవ ఇంట్లో కుజ రవి సంచారం వలన రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం మీకు లభిస్తుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. చిన్నపాటి ప్రమాదాలు లేదా గాయాలు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ నెల ప్రథమార్థంలో కూడా ఐదవ ఇంట్లో గ్రహాల కారణంగా పొట్టకు సంబంధించిన సమస్యలు అనేవి రావచ్చు. కాబట్టి ఆహార నియమాలు పాటించడం చాలా మంచిది. వ్యాపారస్తులకు కూడా ఇది చాలా లాభదాయకమైన సమయంగా చెప్పాలి. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పోటీదారులపైన విజయం సాధిస్తారు. వ్యాపార విస్తరణకు డిసెంబర్ నెల పదిహేను తర్వాత సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త బ్రాంచ్లు తెరవడానికి లేదా కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తేవడానికి కూడా ఇది సరైన సమయము. అయితే భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ నెల అంత అనుకూలమైనదైతే కాదండి. ఒంటరిగా చేసే వ్యాపారాల్లో కూడా ఎక్కువగా లాభాలు అనేవి కనిపిస్తాయి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. పరీక్షలో మంచి మార్కులు కూడా సాధిస్తారు. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ నెల ప్రథమార్థంలో విద్యపైన ఆసక్తిని పెంచుతాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి కొన్ని అడ్డంకులు ఎదురైనా కష్టపడితే కోరుకున్న ఫలితాన్ని సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి గురువు పన్నెండవ ఇంటి సంచారం కలిసి ఉంటుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పుడూ కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి వీరికి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనకు కూడా కనిపిస్తూ ఉంటారు.
వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. అతి విశ్లేషణ కారణంగా వీరు సమస్యలను జటిలం చేసుకుంటారు కూడా. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కూడా ఈ రాశివారు కలవారుగా కూడా ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. మరి కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము ఉత్సాహము, ఆశ, విషాదము, నిరాశ దిగులు కలుగుతుంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా వీరిట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువైతే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలు కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తించుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు సులభంగా చేసేస్తూ ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేవారుగాను కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు కూడా వ్యాపారాలు వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలోనే ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి చాలా గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.